మా మిత్రుడు ఎలా ఉందన్న థాలీ?
యాక్చువల్గా వాడు చూడడానికి అయితే చాలా అందంగా ఇచ్చాడు. టేస్ట్ చేద్దాం ఎలా ఉందనేది.
ఓకే,
మీతో కలిసి తినడం కూడా అంటే ఫస్ట్ టైం కదా, చాలా సంవత్సరాల తర్వాత మనం చాలా ఎగ్జైటింగ్గా ఈరోజు జర్నీ అయితే హ్యాపీగా ఉందన్న.
అవును, yes yes, thank you thank you.
Thank you.
మీతోటి జర్నీ చేయడం మాకు కూడా హ్యాపీగా ఉంది. బేసిక్గా పెద్ద హోటల్లో ఫుడ్ని బాగా ఎక్స్పెక్ట్ చేసి వచ్చామండి. అనుకున్నంత ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాలేదండి. మా వాడైతే ఫుల్ డిసప్పాయింట్ అయ్యాడు. అట్లీస్ట్ ఆ స్వీట్ అన్నా ఎలా ఉందన్న? స్వీట్ స్వీట్ లానే ఉందా? స్వీట్ కూడా స్వీట్ లానే ఉందండి. బాయ్.